ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ జూలై మాసంలో మీకు మంచి రోజులు వచ్చేసేయండి. జూలై రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు అయితే వింటారు. ఈ తేదీలలో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేస్తే అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, అలానే అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరుగుతుంది అనే పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలానే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకురండి. దూకుడుతనం అనేది వీరికి ఉండదు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూడడానికి చాలా మంచివారిగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం ఉంటుంది. అలానే బయటకి నవ్వుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఏదో తెలియని బాధ అనేది ఉంటుందండి. పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరికి అన్యాయం అయితే చేయరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజులు అనేవి మీకు అదృష్టం వస్తుందండి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కూడా వస్తాయి. ఎందుకు అంటే మేషరాశి వారి మీద దైవ అనుగ్రహం ఉంది. వారి కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ ఏదో ఒక రూపంలో వీరి దగ్గరికి అయితే వస్తుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరిపైనే ఉంటాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందండి. మేషరాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలుగుతాయి. దానివల్ల మీ పైన ఉన్న నరదిష్టి ఎక్కువగా పడే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని ఎవరితో కూడా చెప్పకండి. అలానే మేషరాశి వారు మీరు ఎక్కువగా కూడా పక్కన వాళ్ళు కూడా ఎక్కువగా ఎట్టే నమ్మేస్తూ ఉంటారండి. గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. మీ మనస్సాక్షిని మీరు నమ్ముకోండి. ఎందుకంటే మిమ్మల్ని పక్కన వాళ్ళని మీరు నమ్ముతూ ఈ ఈ మీ విషయాలని వాళ్ళతో వాళ్ళతో చెప్పడం వల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లో ఏమిటి అంటే ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందికి తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి కొంతమందితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే బద్ధకంగా ఉంటుంది. ఏ పని చెయ్యాలనిపించకపోవడం, మనసు అనేది చిరాకుగా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో తరచుగా గొడవలు అవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మేషరాశి జాతకులు మీకు నరదృష్టి పూర్తిగా తొలిపో తొలగిపోవాలి అనుకుంటే మాత్రం ఎర్రటి నీళ్ళతో లేదా ఉప్పుతో దిష్టి తీయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే ప్రతి ఆదివారం రోజున ఉప్పు ఆవాలతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పని ఉన్న చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుందండి. అలానే ఈ రాశి వారికి ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. అలాంటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఆ శివయ్యని స్మరించుకోండి. దానివల్ల ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ పైన వెళ్ళవెల్లలా ఉంటాయి. కాబట్టి కుదిరినప్పుడల్లా కూడా ఓం నమ శివాయ అని స్మరించుకుంటూ ఉండండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి పరిధిలోకి వస్తాయి. వారి కష్టానికి తగిన ఫలితం అయితే ఇప్పుడు రాబోతుంది. అదృష్టం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఇక విద్యార్థులకు వారి కళ నెరవేరిపోతుందండి. మంచి స్థాయికి చేరుకుంటారు. అలానే వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి మంచి జీతాలు కూడా పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ జూలై మాసంలో మీకు అద్భుతంగా ఉండబోతుంది. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఇక ఈ మేషరాశి వారికి ఆ స్త్రీ ఎవరో అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. మీ ఇంట్లో స్త్రీ నివాసం ఏర్పరచుకోబోతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు అనేవి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉండకూడదండి. అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. కాబట్టి ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ప్రశాంతమైన వాతావరణంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతాయండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బును కూడా చూస్తారు. కాబట్టి ఈ నాలుగు రోజులలో లక్ష్మీదేవి పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.
మనకి పూజ చేస్తేనే అమ్మ అనుగ్రహం కాదండి, మనకు శక్తి మరకు మనకి పూజ చేయలేని వారైనా సరే అమ్మను మనస్ఫూర్తిగా స్మరించుకున్నా చాలు, ఆ తల్లి అనుగ్రహం అనేది కరుణ కటాక్షలను మెండుగా మీ ఇంటిపై ఉంటాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరండి. కాబట్టి ఇంతటి పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కాబట్టి మేషరాశి వారు మీరు ఏమిటి అంటే ప్రతి నిత్యం కూడండి మీకు కుదిరినప్పుడల్లా సరే లక్ష్మీదేవికి ధూపం దీపం నైవేద్యాలతో ఆరాధించండి. ఇక మీ నుండి దూరం అయిన వాళ్ళు కూడా మళ్ళీ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ఎత్తుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమన్నా సరే ఎక్కువగా ఫీల్ అవ్వకండి. అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. మీరు ఏ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళ మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎవరి మాటలకి బెడతకు అంటే ఎవరి మాటల్లో పడకు పడకుండా ఉండకూడదు అని కోపపడవద్దండి. ఈ సమయంలో మీరు ఏదనుకున్నా అది జరిగి తీరుతుందండి. పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా భయపడకుండా మీ పనులు మీరేంటో చేసుకుంటూ వెళ్ళండి. కాలం మీకు చాలా అనుకూలంగా మారుతుంది. సంతానం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే సంతానం కూడా కలుగబోతుంది. అలానే పెళ్ళిళ్ళ కోసం ఎదురుచూసే వాళ్ళకి ఈ సంవత్సరంలో వారికి తప్పకుండా పెళ్ళి అనేది అవుతుంది, నిశ్చయం అవుతుందండి. ఇక ఈ రెండు శుభవార్తలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడకండి. ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి జాతకులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలని తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతోనే పని చేయండి. దానివల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అనేది మీకు వస్తుంది. ఎక్కువగా వాయిదా వేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ నాలుగు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. ఇక మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు కూడా పడ్డారండి. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు కూడా. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి వీరికి దూరం అయిపోతాయి. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. అదృష్టం అనేది వీరికి అనుకూలంగా ఉంటుందండి. వీరి జీవితంలో ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా మీకు కలుగుతాయండి.
ఇక మేషరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో మూగజీవులకు ఆహారం దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా పోతుందండి. అలానే మేషరాశి వారికి ఈ జూలై మాసంలో అయితే మీకు అద్భుతంగా ఉండబోతుందండి. ఇంట్లో అష్టాైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా కూడా గడపగలుగుతారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక ఈ ఐదు రోజులు ఎవరైతే గొడవలు పడకండి. ఇంట్లో ఎప్పుడైనా సరే గొడవలు అస్సలు పడకొద్దండి. ఇంట్లో గొడవలు పడుతూ ఉన్నా, ఇల్లు శుభ్రంగా లేకపోయినా సరే లక్ష్మీదేవి ఇంటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది అనే విషయాన్ని తెలుసుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలానే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్ అనే అక్షరం, పి అనే అక్షరాలతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్లే మీకు మీకు వచ్చి అదృష్టం రాకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఈ ఆరు పి అనే అక్షరాలతో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు. మీరు ఏవైనా సరే కొన్ని పనులు కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటే కనుక సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు కూడా వస్తాయి. మీరు ఊహించిన లాభాలు కూడా చూడగలుగుతారు. ఇక ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులు ధరించండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు బాగా అదృష్టం రంగులని చెప్పుకోవచ్చండి. అలానే ఒకటి ఏడు ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలండి. చూశారు కదండి మేషరాశి జాతకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.